సత్యన్ కూడా ఊళ్ళో లేడు. నీ పుట్టినరోజు కదా, అందుకే జాలీగా ఉందామని. రా, అన్నింటినీ మర్చిపోయి సరదాగా ఆడదాం.
అవును, నువ్వు అందరి దేవుళ్ళని కొలుస్తావా? నీకంత నమ్మకమా?
దేవుళ్ళందరూ ఒకటే. ఏ, నీకు నమ్మకం లేదా?
నమ్మకం ఉండేది ఏ రోజు నా పెళ్ళం కొడుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయారో ఆ రోజు పోయింది.
ఇదిగో, చాలా పవర్ఫుల్ జాతర ఇది. నీ కొడుకు తిరిగి రావాలని వేడుకొని వచ్చి ఆడి చెప్తా, ఆటోమేటిక్ గా వస్తాడు.
ఇంకా బండి రాలేదా?
పంచర్ అయిందంట, వచ్చేస్తారులే.
పంచరా? పోలీస్ డిపార్ట్మెంట్ కంటే విడిగా బళ్ళు డిజైన్ చేస్తారా ఏంటి? నాన్ సెన్స్. గుళ్ళోనే మందా? అన్న, నాకు సొంటి కాఫీ.
అలాగే సార్.
ఎందుకురా? మైకిల్ ఏం చేశాడురా వాణ్ణి?
రా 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 రా, కూర్చో.
ఏరా?
మాట్లాడదాం, కూర్చో.
ఎవర్రా నువ్వు?
టీ, కాఫీ ఏదైనా? ఇవి తాగే అలవాటు ఉందా లేదా ఓన్లీ మందేనా? ఆ? ఏపీ మందు సామ్రాజ్యానికి మహారాజు.